సంగారెడ్డి జిల్లా రుద్రారం మండలం గణేష్ గడ్డలోని సిద్ధి గణపతి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఆదివారం కావడంతో తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి తరలివచ్చారు. 11 వారాల మొక్కుల చెల్లింపులో భాగంగా భక్తులు ఆలయం చుట్టూ 108 ప్రదక్షిణలు చేశారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో కేరళ, తమిళనాడు నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో పాల్గొనేందుకు తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు చెందిన సాయి భక్తులు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. వీణ, తబలా, వేణు వాయిద్యాలతో కేరళ యువకులు సంగీత కచేరీ నిర్వహించారు. సంగీత గాన కచేరీతో తమిళనాడుకు చెందిన భక్తులు అలరించారు. సత్యసాయి నామంతో కుల్వంత్ సభా మందిరం మార్మోగింది.